11వ అధ్యాయము. వెనుకకు పిలిపించబడుట, చివరగా ఇంగ్లాండ్ను దర్శించుట. ఆఫ్రికా జ్వరంతో అనేక మంది మిషనరీలు మరణించినట్లు మిషన్ ద్వారా లివింగ్స్టన్ తెలుసుకుని చాలా బాధపడ్డాడు. ఆయన బృందంలోని కొందరు చాలా నీరసించినందున ఇంగ్లాండ్ దేశానికి తిరిగి వెళ్ళవలసి వచ్చింది. ఇప్పుడు ఆయన బృందంలో ఆయన కాక ఇద్దరు మాత్రమే ఐరోపా వారు ఉన్నారు. ఆ దేశంలో ఒంటరిగా దుఃఖముతో భయంకరమైన దృశ్యాల మధ్య ఆయన నివసించుటను బట్టి ఆయన ఉన్నతమైన ఆదర్శమును, ధైర్యమును గురించి మనం తెలుసుకోవచ్చు. అనేక విధములైన ఆటంకాలు కలిగినను తన బాధ్యతకు, కర్తవ్యానికి అంకితమైన వ్యక్తి. లేడీ న్యాసా స్టీమర్ను న్యాసా సరస్సులోనికి తీసుకుని వెళ్లాలని అతని ప్రయత్నము. దారిలో పెద్ద జలపాతము ఉన్నందువలన దాని చుట్టూ ఇంచుమించు 30-40 మైళ్ళ పొడవున రోడ్డు నిర్మించి బండ్ల మీద ఆ పడవను మోసుకుని పోవాలని ప్రయత్నం చేయుచూ ఉండగా ముర్చీసన్ జలపాతము వద్ద లేడీ న్యాస బద్దలైపోయింది. న్యాసా సరస్సును చేరు ప్రయత్నం పూర్తికాక మునిపే ఆ ప్రయత్నం మాని వెనుకకి రావాలని ఎర్ల్ రసన్ లివింగ్స్టన్ని ఆజ్ఞాపించెను. అది లివింగ్స్టన్కి ఆశ్చర్యాన్ని కలిగించలేదు, కానీ ఆశాభంగాన్ని కలిగించింది. అలా వెనుకకు పిలువ నంపుటలో లివింగ్స్టన్ దోషమేమీ లేదు, కానీ దానికి కారణాలు: 1, ఆ యాత్ర ఉద్దేశించిన ఫలితాలను సాధించలేకపోయెను. 2, దానికి వారు తలంచిన దానికంటే ఎక్కువ ఖర్చు అయ్యింది. బ్రిటిష్ ప్రభుత్వము వారి ఆక్షేపణలు పోర్చుగీసు వారు లెక్క చేయలేదు. ఆ రెండు ప్రభుత్వాల సంబంధములు సన్నగిల్లుతూ ఉండెను. ఆ స్టీమర్ను న్యాసా సరస్సులో ప్రవేశపెట్టక ముందే లివింగ్స్టన్ వెనకకు పిలిపించబడుట దురదృష్టకరము. బ్రిటిష్ ప్రభుత్వం దీని నిమిత్తమై ఆయన వెచ్చించిన సొమ్ములో కొంతైనా చెల్లిస్తుందేమోనని ఆశించాడు గాని ఏమీ చెల్లించలేదు. గతంలో ఎప్పుడునూ లివింగ్స్టన్ ఇంతగా నిరుత్సాహపడలేదు. సాహస యాత్రికులు వెనుకకు పిలువబడ్డారు. లేడీ న్యాసాను న్యాసా సరస్సులో ప్రవేశపెట్టు ఆశ నిరాశ అయిపోయింది. ఆ ప్రయత్నం ఆగిపోయింది. బిషప్ మెకంజీ మరియు ఆయన అనుచరుల మరణము లివింగ్స్టన్కు ఎంతో బాధ కలిగించింది. ఆయన భార్య మరణము ఇంకనూ ఎక్కువగా బాధ కలిగించింది. వ్యాధి అతనిని ఇంకనూ కృంగతీసింది. అనేక ఆశాభంగములు, ఆలస్యములు ఎదుర్కొన్నాడు. ఆయన చేయు తలంచిన మేలులు కీడుగా మారినవి. అయితే ఆ శ్రమలను లెక్క చేయక ప్రయాసపడి నడిచి అయినను సరే న్యాస సరస్సు గట్టు కనిపెట్టవలెనని నిర్ణయించుకున్నాడు. ఆయన తిరిగి తన దేశానికి వెళ్ళి తన బిడ్డలతోనూ స్నేహితులతోనూ కలిసి కావలసిన ఆదరణ, విశ్రాంతి ఎందుకు పొందకూడదు? దీనికి సమాధానము ఆయనను వెనుకకు పిలువనంపవలెను అనే ఆలోచన ఇంకనూ జరుగుతూ ఉండగా ఆయన తన స్నేహితునికి రాసిన లేఖలో ఉన్నది, నా మట్టుకైతే నా కర్తవ్యము నన్ను ఇంటికి పంపించదు, నడిపించదు, అందువలన నేను ఇంటికి వెళ్ళను.
కనుక కొద్దిమంది అనుచరులైన నౌకరులతో ఆ సరస్సు యొక్క ఉత్తర అంచును చూడవలనని బయలుదేరెను. వీలైతే పడమటి దిశలో ఇంకను కొద్ది దూరంలో ఉన్న మొయోరో సరస్సు చేరవలనని ఆశించెను. ఆ పని కూడా ఆయన చేయలేకపోయెను. దానికి కారణము అనారోగ్యము. సమయము ఎక్కువ లేదు. ఎందుకనగా నది వరద నీటితో నిండుగా ఉన్నప్పుడే పయోనీర్ని సముద్రంలోనికి తీసుకుని రావాలని ప్రభుత్వం ఖచ్చితముగా ఆదేశించింది. 4 లేక 6 వారాలలో తన పరిశోధన ముగిసి ఉండేది. కానీ సాహసించ తలంచలేదు. 1863 సంవత్సరం నవంబర్ నెలలో పయోనీర్ని చేరెను. కానీ వరదల నిమిత్తమై 2 నెలలు వేచి ఉండవలసి వచ్చెను. ఆ అననుకూల సమయమును సద్వినియోగం చేయ ప్రయత్నించెను. ఆ ఓడను చేరిన మొదటి 2 వారములు బాగుగా అలసి ఉన్నందున మేము విశ్రాంతి తీసుకున్నాము. మా శరీర అవయవములు కండరములు అట్టలవలే ఉండెను. మా శరీరంలో ఎక్కడనూ ఒక్క ఔన్సు కూడా కొవ్వు లేదు. ఆయన అచ్చట వేచి ఉంటూ ఉండగా బిషప్ మెకంజీ గారి స్థానములో వచ్చిన బిషప్ టోజర్ వారి యొక్క మిషన్ స్థావరమును అచ్చటి నుండి జాంజీబార్నకు మార్చుచున్నట్లు ఉత్తరం రాసెను. దానికి తన వ్యతిరేకతను తెలియచేసెను. కానీ ఫలితం లేకపోయెను. ఆయన ఎంతో ఆశ పెట్టుకొనిన షైర్ నది మీదనున్న యూనివర్సిటీస్ మిషన్ మూసివేయబడెను. న్యాస సరస్సుకు తన యాత్రను మార్పించిన దానికంటే ఇది ఎక్కువ బాధ కలిగించెను. దీనిని గురించి ఆయన ఆలోచించినప్పుడు ఆయనకు కూర్చుని ఏడవాలి అనిపించింది. దానికి వ్యతిరేకంగా ఎన్నో విషయాలు చెప్పబడినప్పటికీ ఆ స్థలములోని వాతావరణము మిషన్ స్థావరమునకు ఎంతో అనుకూలంగా ఉంది. యవ్వన దశలో ఉండినచో ఆయనే అచ్చటికి స్వయంగా వెళ్ళి సువార్త అందించాలని తలంచెను. ఆయన తన జీవిత కాలంలో చూడలేకపోయినప్పటికీ ఆ పని తప్పక జరుగుతుందని ఆశించారు. ఆ ఆశ ఎలా నెరవేరిందో తరువాత చూడగలము. ఆయన ఓర్పు చాలా నశించిన తరువాత షైర్ నది లోతు పెరిగింది. పయోనీర్ బయలుదేరింది. దానికి లేడీ న్యాస జతచేయబడింది. మార్గములో ఒక రాత్రి తడినేలలో ఉండవలసి వచ్చింది. అచ్చట నీరు నల్లగా సిరావలే ఉండి సహించలేని దుర్గంధము వచ్చుచూ ఉండెను. అదృష్టవశాత్తు ఎట్టి అనారోగ్యత కలగలేదు. తెల్లవారి చూడగా 2 పడవల యొక్క తెల్లని రంగుపై నల్ల కప్పు వేసి ఉండెను. సబ్బుతో కడిగినను నలుపు రంగు పోలేదు. ఇత్తడి కంచు రంగుగా మారిపోయింది. ఇనుము తాళ్లు రంగు మారినవి. మిషన్ స్థావరములోనికి మెకంజీ గారు తీసుకొనిన 30 మంది అనాథలు, కొంతమంది విధవరాండ్రు వచ్చి ఆ ఓడలో ఎక్కు నిమిత్తమై ఆ దుర్వాసనలో మరికొంత సమయము వేచి ఉండవలసి వచ్చింది. అచ్చట వ్యవసాయము చేయగలిగిన వారు వ్యవసాయము చేసుకుని జీవించున్నట్లు మెకంజీ గారు ప్రోత్సహించారు. అయితే అచ్చటి మిషన్ స్థావరమును ఎత్తివేస్తున్నందువలన ఇంగ్లీష్ వారికి చెడ్డ పేరు రాకుండునట్లును, క్రీస్తుకు అవమానం కలగకుండునట్లును నిస్సహాయులైన వారిని కేప్టౌన్ వరకు తీసుకుని వెళ్లి అచ్చట వారిని పోషించవలనని తలంచెను.
ఆర్ఎం బల్లాంటైన్ గారు ఇలా రాశారు: కొన్ని సంవత్సరాల తరువాత కేప్టౌన్లోనున్న సెయింట్ జార్జన్ ఆర్ఫనేజ్లో నిపుణులైన ఉపాధ్యాయులలో డౌమా అను అమ్మాయిని నేను చూచితిని. ఆమెను గతంలో మెకంజీ గారు ఆమె బానిసలలో నుండి రక్షించి తన భుజములపై మోసుకుని వెళ్ళెను. ఆమెను గతంలో మెకంజీ గారు బానిసల్లో నుండి రక్షించి తన భుజములపై మోసుకుని వెళ్ళెను. ఆ అమ్మాయినే ఇప్పుడు డాక్టర్ లివింగ్స్టన్ రెండవసారి రక్షించెను. ఆ చిత్తడి నేలలోని వారి అనుభవాలను బట్టి ఆ ప్రాంతము అనారోగ్యకరమైనదని తెలియచున్నది. అయితే షైర్ నది యొక్క ఎగువ భాగము మిషన్ స్థావరానికి అనుకూలంగా ఉంది. ఆ ప్రాంతము సారవంతమైనది, ఆరోగ్యకరమైనది. అయినను అచ్చట కరువు పరిస్థితులు ఉన్నందువలన అచ్చట నుండి జ్వరపీడితమైన లోయ ప్రాంతమునకు మిషనరీలు తరుమబడ్డారు. కొంతమంది బానిసలు బంధించబడి ఓడలలో ఇతర దేశాలకు తీసుకుని పోబడుచుండగా వారిని బ్రిటిష్ యుద్ధ నౌకలు ఎదిరించి బందీలను విడిపించి తిరిగి ఆఫ్రికాకు తెచ్చి జాంజీబార్లోని మిషన్ స్థావరంలో చేర్చి వారిని రక్షించారు. తిరిగి వారిని లోతట్టునున్న వారి ప్రాంతమునకు పంపక ముందు కొంత విద్య నేర్పి కొంత ట్రైనింగ్ ఇచ్చి పంపుతారు. వివిధ ప్రాంతీయ భాషలలోనికి బైబుల్ తర్జుమా అచ్చట జరిగినది. జాంజీబార్లో బానిస వ్యాపారం జరిగడి ఒక భయంకర వ్యాపార స్థలములో ఇప్పుడు ఒక దేవాలయం నిర్మించబడింది. అచ్చట జరిగిన మంచి పనికి ఆ దేవాలయము సాక్ష్యంగా నిలువబడి ఉన్నది. న్యాసా సరస్సు చుట్టుపక్కల ప్రాంతాలలో సువార్త ప్రకటించబడవలెనను లివింగ్స్టన్ హృదయ వాంఛ మిషన్ యొక్క అసలు ఉద్దేశం అదే. నెరవేరు సమయం వచ్చింది. అయితే దీనిని శరీర నేత్రములతో డేవిడ్ చూడలేడు, విశ్వాస నేత్రములతో మాత్రమే చూడగలడు. అదియును తాను ఉద్దేశించి ప్రేరేపించిన ఆ సేవను దేవుడు సెలవిచ్చిన ఎడల పరలోకం నుండి మాత్రము చూడగలడు. 1876 సంవత్సరంలో ఒక మిషనరీ మరియు విడిపించబడి జాంజీబార్లో ట్రైనింగ్ పొందిన 60 మంది బానిసలతో న్యాసా ప్రాంతంలో ఒక సెటిల్మెంట్ ఏర్పరచబడింది. తరువాత మరికొంతమంది అచ్చట చేరారు. ఆ ప్రాంతంలో సువార్త ప్రచారము చేయటం మాత్రమే కాక మరి ఒక గొప్ప సేవ మిషన్ చేసినది. అది ఏమనగా న్యాసా సరస్సు నుండి సముద్రం వరకు బానిసలను తీసుకుపోయే మార్గములో అనేక చెకింగ్ స్టేషన్లు పెట్టి బానిసలను తీసుకుని పోకుండా ఆపగలిగారు. న్యాసా సరస్సులో ఒక మిషనరీ ఓడను ఉంచి నిత్యము సేవ జరిగించారు. యూనివర్సిటీస్ మిషన్ వారు రొవూమా జిల్లాలో వారి యొక్క మూడవ శాఖను తెరిచారు. ఐరోపా పనివారల సంఖ్య ఇప్పుడు 62కు పెరిగినది. వారిలో సగం మంది వివిధ చేతి పనులు చేయువారు. వారందరూ చేయు పని ప్రభుత్వము నిమిత్తమే. మొజాంబిక్ని చేరి పయోనీర్ అనే ఓడను నౌకాదళమునకు అప్పగించారు. ఎందుకనగా అది బ్రిటిష్ ప్రభుత్వం యొక్క సొత్తు.
ఇండియా దేశం వెళ్ళి అచట లేడీ న్యాసాను అమ్మి అచ్చటి నుండి తన స్వదేశానికి వెళ్ళవలనని ఆయన ఉద్దేశము. బానిస వ్యాపారం చేయటానికి దానిని పోర్చుగీసు వారు కొని ఉండేవారు. అయితే తన కుమార్తెకు ఉత్తరం రాస్తూ, ఆ స్టీమర్ హిందూ మహాసముద్రంలో మునిగిపోయినను నాకిష్టమే, కానీ దాని మీద బానిస వ్యాపారం జరుగుట నాకిష్టం లేదనెను. ఆ స్టీమర్ను నడుపు ఇంజనీర్ జాంజీబార్ను చేరిన తరువాత మరి ఒక మంచి అవకాశం వచ్చినందున లివింగ్స్టన్ని విడిచి వెళ్ళాడు. అందువలన ఆ ఓడను నడుపు బాధ్యత తానే వహించి జాంజీబార్ నుండి బొంబాయి వరకు 2500 మైళ్ళు ముగ్గురు ఐరోపా వాసులు, ఏడుగురు స్థానికుల నల్లవారి సహాయంతో దానిని నడిపెను. తన సహాయకులలో అనేకులు సముద్రాన్ని ఎప్పుడూ చూడనివారు. అంతేకాక సముద్ర ప్రయాణంలో వారు తరచుగా వ్యాధిగ్రస్తులయ్యారు. తాను గతంలో దాటని సముద్రంలో 45 రోజులు పయనించెను. ఆ కాలంలో 25 రోజులు పవనాలు వీచనందువలన ఓడ నడవలేదు. ఆ ప్రయాణము ఎంతో జ్ఞాపకానికి ఉంచుకొన తగినది. అయితే ఆయన నేలపై చేసిన అద్భుతముల ముందు ఇది ఎన్నతగినది కాదు. బొంబాయి చేరిన తరువాత ఆయన వెచ్చించిన పెట్టుబడిలో మూడవ వంతు ఖరీదునకే ఆ ఓడను అమ్మి బయలుదేరి ఇంగ్లాండ్ వెళ్ళెను. నిరాశతోనూ ఓటమి వలె కనిపించుచున్న పరిస్థితులలో లివింగ్స్టన్ ఆఫ్రికాలో మూడవ యాత్ర ముగించెను.